మా marriage day celebrations video, long video post చేద్దాం అనుకున్నాను. కాకపోతే నాకు మ్యారేజ్ డే అయ్యాక 2 డేస్కే అసలు హెల్త్ బాగాలేదు. రక్త కణాలు డైలీ డైలీ పడిపోయాయి, రక్త కణాలు తగ్గిపోయాయి, ప్లేట్‌లెట్స్ తగ్గిపోయాయి. అలాగే అందులోనూ కూడా థ్రోట్ ఇన్ఫెక్షన్, వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చేసి టైఫాయిడ్ అటాక్ అయిందనమాట. కంప్లీట్గా 6 డేస్ హాస్పిటలైజ్డ్ అయ్యాను. డైలీ 3 డోసెస్ ఇంజెక్షన్స్, సెలైన్స్ ఎక్కించారనమాట. ఇప్పుడిప్పుడే క్యూర్ అవుతున్నాను. ఇంకా నాకు వాయిస్ ఓవర్ ఇవ్వనికి కూడా అసలు ఓపిక లేకుండా అందుకే లేట్ అయిందనమాట. ఇవన్నీ కూడా ఒక మెమరీస్ లాగా నేను క్యాప్చర్ చేసి నాకంటూ ఒక మెమొరీ లాగా ఉండాలి అని చెప్పేసి వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇది ఇంకా కంప్లీట్ వీడియో కాదు. నేను నా feelings, experiences and thankfulness to our family friends వాళ్ళకి ఒక లాంగ్ వీడియో లాగా డిస్క్రిప్షన్ రెడీ చేసి నేను వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తూ వీడియో పోస్ట్ చేస్తాను. ఛానల్తో ట్యూన్ అవుతూ ఉండాలి.